ఈ ప్రాంత ప్రజానికం తల దించొద్దు. ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రానికే వెన్నెముకగా నేను పనిచేస్తున్నా. నాకు సంబంధించిన నా ప్రాంతంలో ప్రతి ఆడబిడ్డకు ఉద్యోగం ఉండాలి, ప్రతి వ్యక్తికి విలువైన హోదా దక్కాలని రాత్రింబవలు రేయింబవలు 24 గంటలు. ఇంకా ఈ ప్రాంతానికి సంబంధించి సూర్యుడైనా 12 గంటలే పనిచేస్తాడు, చంద్రుడైనా 12 గంటలే పనిచేస్తా ఉండు. కేవలం 4 గంటలు మాత్రమే రెస్ట్ తీసుకుని 20 గంటలు పనిచేసేది హైదరాబాద్ లో ఉండి చేసినా ఇక్కడ ఉండి చేసినా 24 గంటలు ఈ ప్రాంత ప్రజానికం కోసమే పనిచేస్తా ఉన్నాడు. కొంతమంది అనుకుంటా ఉంటారు సమయం లేదని. ఎట్లా సమయం ఉంటది? మీరు గిరిగీసుకొని మంత్రి వరకే మాట్లాడుతూ నేను ఈడ పుట్టినా ఈయన పెరిగినా ఈయనే చత్తా అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ మేము గిరిగీసుకోలే కదా. మాకు సంబంధించిన వరకు మంత్రిలో ఉన్న 2,20,000 కుటుంబాలు దుద్దిల్లా కుటుంబాన్ని అనుకుంటున్నారు. అందుకనే సమయం సరిపోతలేదు. అందుకే సమయం సరిపోతలేదు. ముక్కు కుట్టించే కాడ మేనమామ ఉన్నాడు అంటారు. కానీ మా సారేం చెప్తాను తెలుసా? పుట్టిన కాడ నుంచే అటు విద్యను అందించాలి, ఇటు ఉద్యోగాన్ని అందించాలి, అటు అభివృద్ధిని చేయాలి, ఇటు సంక్షేమం చేయాలి. ఎందుకు మాయమైన 2 సంవత్సరాల కాలం నుంచి మహాముత్తారం నుంచి మొదలుకుంటే కమాన్పూర్ బార్డర్ వరకు రక్తం ఏరులై పారేది. ఇప్పుడు కనీసం కోడి కూడా వారతలేదు కదా. మరి ఏమైనట్టు? మేం చేసేది అభివృద్ధి, సంక్షేమం, శాంతి. ప్రతి వ్యక్తికి స్వేచ్ఛమైన జీవితాన్ని ఇవ్వాలి, ప్రతి వ్యక్తి స్వతంత్రంగా బతకాలి, వాక్ స్వాతంత్రం ఉండాలి. ఇప్పుడు అంటే వేరైతుంది. చాలా సందర్భాలలో ఎవరు ఎక్కువ మాట్లాడితే వారి మీద దాడులు జరిగాయి, ఎవరు ఎక్కువ మాట్లాడితే వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసేది, ఎవరు ఎక్కువ మాట్లాడితే చివరికి చంపే ప్రయత్నం చేసేది. నన్ను కూడా ఇక్కడున్న భాస్కర్ అన్న ఇంటి మీద కూడా దాడి జరిగింది, జరగలేదా? నా మీద కూడా దాడి జరిగింది. స్వేచ్ఛ గురించి మాట్లాడితే మీ అందరికి తెలియాలి, చాలా మందికి తెలియదు. ఇంతవరకు నేను మా సార్ కూడా చెప్పుకోలే. ఇదే స్థానిక మన సాధారణ ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాంకు మూడో రోజు ముందు నేను హైదరాబాద్ లో ఉన్న ఆ రోజు ఏదో పని మీద నా ఇంటికి నా భార్య సెల్లుకు 11:30కు ఫోన్ చేశారు. ఫోన్ చేసి చెల్లె నీ భర్త ఎక్కడా అని అడిగారు. అన్న లేడు, ఆయనకి వాట్సాప్ కాల్ ఎందుకు అని అడిగింది. అడిగితే నీ భర్త మర్డర్ మర్డర్ అని బాగా మాట్లాడుతాడు కదా, నీ భర్త పండ్లు మొత్తం కటింగ్ ప్లేయర్ తోటి పీకుతామన్నారు. ఇంకా చెప్తానేనండి, నీ ఇంట్లో టీవీ పనిచేయదు, నీ ఇంట్లో సీసీ కెమెరాలు పనిచేయి, నీ ఇంట్లో గ్లాసు పనిచేయదు, నీ భర్త ఓకే రక్తపాతం అంటాడుగా, రక్తపాతం అంటే ఏందో చూపిస్తామని అన్నారు. ఏ ఆడబిడ్డ అయినా భయపడుతుంది. కానీ ఇవాళ ఏ ఒక్కరికన్నా శ్రీధర్ బాబు గారి మనుషుల మధ్య నుంచో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచో ఇటువంటి బెదిరింపులు వస్తున్నాయా?
ఇది తీసుకో, సెల్ తీసుకో.
మీరు ఆలోచన చేయండి. మంత్రిని మధుకర్ను చంపింది ఎక్కడ? జాడి కవిరాజుకు దెబ్బలు తాకింది ఎక్కడ?
ఓకే, తీస్తలే.
గుండా నాగరాజు ఆత్మహత్యకు కారణం ఎవరు?
బంద్ చేయి.
వామన్ రావు దంపతుల హత్యకు సంబంధం ఏముంది?
మరి ఇన్ని చేసిన వాళ్ళు ఈ ప్రాంతంలో 2000 రూపాయలు ఇచ్చి, ఉత్త 2000, 900 కోట్లు సంపాదించి 2000 రూపాయలు ఇచ్చి మా సారు గురించి మాట్లాడితే మాకు మాట్లాడు రాదా? తప్పుగా మాట్లాడు రాదా? అయినా ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీ ఎక్కడ కూడా ఒక్క పల్లెత్తు మాట నిన్ను కానీ, నీ భార్యను కానీ, నీ కొడుకును కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ చుట్టాలను కానీ, నీ పార్టీ ప్రెసిడెంట్ అని కానీ మాట్లాడిరా? మనం మాట్లాడితే ఇప్పుడు తప్పు పడుతుంది. కిషనే 10 సంవత్సరాలు ఎక్కన్నాడు. ఈ ప్రాంతంలో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పైసలు వసూలు చేసిన చరిత్ర ఉంది బీఆర్ఎస్ పార్టీకి. కానీ అట్లా గిట్ల ఎక్కడైనా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తుండ్రా? ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు జిఎం దగ్గర పోయి పైపులు తెచ్చుకొని దాచుకొని అమ్ముకున్న రోజులు ఉన్నాయి. ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఈ ప్రాంతంలో అట్లా నడుస్తా ఉందా? సమాంతరం ఎంఆర్ఓ ఆఫీస్ నడిచేది, టేబుల్ పెట్టుకొని డబ్బులు వసూలు చేసేది ధరణి పేరు చెప్పి. ఇప్పుడు ఎక్కడైనా అటువంటి పరిస్థితి నడుస్తుందా?
కంటిన్యూ అయినా వీడియో.
సమాంతర పోలీస్ స్టేషన్ నడిచేది, పెళ్ళ మొగుళ్ళ పంచాయతీ కూడా పైసలు వసూలు చేసే సిస్టమ్ ఉండేది లీడర్లకు. మరి ఇప్పుడు ఎక్కడైనా ఈ సంవత్సరం రకారంలో ఎక్కడైనా నడుస్తుందా?
కంటిన్యూ కంటిన్యూ వీడియో ఫోటోలు.
ఇంకో ఇది నేర్పిండ్రా భయ్ మా సారు, ఇది నేర్పిండు. సాటి మనిషికి సాయం చేయాలన్న గొప్ప గుణాన్ని నేర్పిండు. చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తికి కూడా అవకాశం కల్పించాలన్న గుణం నేర్పిండు. ఇది నేర్పిండు మా సారు. నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా మేము నోరు దగ్గర పెట్టుకుని ఎందుకుంటామంటే, మేము గట్టిగా మాట్లాడితే తన మనసు ఎక్కడ నొచ్చుకుంటుందో అని మవ్వుకుంటున్నాం. నీ దగ్గర ఉన్నోళ్ళు 6 సార్లు పోటీ చేస్తే మాకు ఇయ్యలే మాకు ఇయ్యలే అంటాను. ఎందుకు ఇయ్యలే? Simple logic. నేను పోటీ చేస్తే నాకు నేను ఓడిపోయాను అనుకో, జనం నన్ను యాక్సెప్ట్ చేయనట్టే కదా, అవతల నన్ను యాక్సెప్ట్ చేసినట్టే కదా. మరి 6 సార్లు నిన్ను ఓడగొట్టిరంటే నీ గుణం వేసంటిది. మంతిని ప్రజల కోసం మాట్లాడు. ఏ ఒక్క రోజైనా నువ్వు మాట్లాడ, నేను మాట్లాడద్దు అనుకున్నా కానీ మాట్లాడతాను. ఎందుకంటే నేను కూడా మాట్లాడకపోతే సమాజంలో చెడును కూడా 10 సార్లు ఇక్కడ ఉన్నోళ్ళు, ఫర్ సపోజ్ ఓకే రమేష్ ఉన్నాడు అనుకో, రమేష్ మనిషి కాదు నంది అంటే 10 సార్లు అంటే ఆయన నంది లెక్కనే కనబడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అమ్మోన భాస్కర్ అనే చెప్పినట్టున్నాడు ఈ పంచాయతీ. ఓ అయ్యగారు పోతాడు జనరల్, సారీ ఓ మనిషి పోతాడు, పోతా అంటే ఇద్దరు ముగ్గురు మనుషులు కలిసి ఆ మేకను పట్టుకొని పోతాడు మనిషి. పోతా అంటే ముగ్గురు కలిసి అయ్యో ఏందే రాజన్న మేకను కాదు ఇది కుక్క పిల్లని పట్టుకుపోతారు ఏంది అన్నారు. ఏం మాట్లాడుతున్నారు భయ్, ఇది కుక్క పిల్ల కాదు మేకే అని చెప్పిండు. మళ్ళీ తర్వాత ముందర పోయినాక మళ్ళీ ముగ్గురు అన్నారు. మళ్ళీ గట్టి అయ్యో ఏందన్నా నాకు కుక్క పిల్ల పట్టుకోతాను, ఏ ఇది కుక్క పిల్ల కాదు మేకే అన్నాడు. మళ్ళీ కిలోమీటర్ దాకా పోయినాక మా మూల వీరికి పోయినాక మళ్ళీ నేను వచ్చి ఇది కుక్క పిల్లనే ఏమో మేక గిదెందుకు తెస్తాను అన్న. ఆయన ఏం చేసిండు, చలి అబ్బాయి ఇది కుక్క పిల్లే ఉన్నట్టుంది, నా కళ్ళకు పోరచ్చినట్టున్నది అని ఇడిచిపెట్టిండు. ఆ ముగ్గురు ఈ ముగ్గురు ఈ ముగ్గురు కలిసి ఆ మేకను కోసుకున్నారు. ఇలా మంతిలో జరిగే పంచాయతీ అది. దొంగే దొంగ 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 అని అరుస్తా ఉన్నాడు.
దొంగే దొంగ దొంగ అని అరుసుడు. ఏం చేసేవా నీకు? 5 సంవత్సరాలు జెడ్పీ చైర్మన్ ఉన్నావు, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, 10 సంవత్సరాలు అధికారం నీది, క్యాబినెట్ హోదాలో ఉన్నావు. ఏం చేసినవే? కమాన్పూర్లో లైట్లు కాకులు ఎత్తుకపోయినాయా? కమాన్పూర్లో సెంట్రల్ లైటింగ్ ఏడికిపోయింది, 100 పడకల హాస్పిటల్ ఏడికిపోయింది, తహసీల్దార్ బిల్డింగ్ ఏడికిపోయింది, సౌడవాగ్ ఏడికిపోయింది, రాజాపూర్ ఏడికిపోయింది, శ్రీపాదరావు బొమ్మ కాడ నుంచి పెంచికల్పేట వరకు రోడ్డు ఏడికిపోయింది. ఇవన్నీ ఇప్పుడు మేమే కదా చేసింది. ఇప్పుడు మా సారే కదా చేసింది, ఈ ప్రాంత ప్రజానికం కోసం చేసింది మా సారే కదా. నీలాగా కత్తులు పెట్టుకోనో, నీ మండల పార్టీ అధ్యక్షులు లేక A1 murder కేసులలో ఉండో, లేకపోతే అక్రమాస్తులలో లేము కదా, ఇవే పనులలో ఉన్నాం. ఏం చేస్తానమే మేము? 2 లక్షల కోట్ల మంది ఆడబిడ్డలు ఇలా బస్సులలో ఫ్రీగా జర్నీ చేసిరంటే దాన్ని రాత రాసింది మా సారే రే భయ్. అంటాను కదా మేనిఫెస్టో చైర్మన్, నువ్వు మేనిఫెస్టో చైర్మన్ అబద్ధాలండి. ఏం అబద్ధం ఆడిడు? ఇలా 2 లక్షల కోట్ల మంది ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తానంటే దాని రాత రాసింది, దాని బీజం వేసింది మాసారే. ఇవాళ రైతన్నకు 2 లక్షల రూపాయల రుణమాఫీ మారింది అంటే ఆ 2 లక్షల రూపాయల మీద రైతన్న రుణమాఫీ మీద, రైతన్న తినే బియ్యపు గింజ మీద మా సార్ పేరే ఉంది. గర్వంగా చెప్తాను, ఆ 2 లక్షల మందికి మాఫీ చేసింది మా సారే. Yes, Congress party manifesto committee chairman గా మా సారే చేసిండు. ఇలా 12,000 రూపాయలు పడతానంటే దానికి కారణం మా సారే. ఇలా కొత్త పోయినాయి 10 ఏళ్ళైనా పొరగాళ్ళు బడికి పోయి పొరగాళ్ళకు హాస్పిటల్ పోదామంటే రేషన్ కార్డు లేకపోయినా ఇలా రేషన్ కార్డు ఇచ్చిందంటే ఆ రేషన్ కార్డు వ్యవస్థ పుట్టించింది మా సారే, పుట్టించింది మా సారే. ఆ రేషన్ కార్డు వ్యవస్థను ఇప్పుడు పుట్టించింది మా సారే. మీరేం చేసిర్రా భయ్? మీరేం బోనస్ ఇచ్చి సన్నవడ్లు పండించుర్రి, మేము చేస్తాం అంటే ఆ సన్నవడ్లు పండించింది కూడా ఆ సన్నవడ్లకు 500 ఇచ్చే ఆ బియ్యపు గింజ మీద బరాబర్ బాజాబ్తా కళ్ళేసుకొని చెప్తాను. నీ హయాంలో 5 కిలోలు కడిగేసిర్రు, రక్తం జలగలు తాగినట్టు తాగిన రైతులు. కానీ నా హయాంలో ఏదైతే మా సారు రాసిన రాత వల్లనే భగవద్గీత కన్నా పవర్ఫుల్ గా రాసిండ్రు భయ్ మా మేనిఫెస్టోను. రాసి పెట్టుకోను, నీకు చెప్పాలని చెప్తున్నాం. భగవద్గీత ఎంత పవర్ఫుల్, ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అంతకన్నా పవర్ఫుల్ గా రాస్తేనే ఇవాళ సన్న బియ్యం 500 బోనస్ వస్తా ఉన్నది. నీ హయాంలో 5 కిలోలు కట్ అయితే నా హయాంలో 500 ఇస్తా అన్నాడు, ఇచ్చిండు. ఇసుక గురించి మాట్లాడతాను, ఓకే. ఇసుక గురించి నువ్వు చేసిన దోపిడీ, నువ్వు చంపిన హత్యలు, ఇసుక చక్రాల కింద పడి చచ్చిపోయిన జనం ఇంకా వాళ్ళ శవాలు నీ ఇంటి చుట్టే తిరుగుతున్నాయి. ఇసుక గురించి మాట్లాడినావు కదా. ఇలా పెద్ద పిల్ల ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకున్నామంటే ఫ్రీ ఇసుక వస్తాంది. ఇలా 1800కి ఇసుక పోతా ఉన్నాడు, నీ హయాంలో 5500కి ఇసుక పోయలే. మరి చరిత్ర ఎవరికి చెప్తావు?
నువ్వు మాయ మాటలతోటి 1000 ఇచ్చో 2000 ఇచ్చో తప్పుగా కూస్తే చరిత్ర ఎవరికి చెప్తావు? ఇవాళ ప్రతి వ్యక్తికి ఇసుక ఫ్రీగా రాని కారణం ఒక నా మండలం అని నీ లెక్క నా మంత్రి గిరిగించుకోలే. ఇలా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా రాష్ట్రంలో ఎక్కడ లేకున్నా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఫ్రీ ఇసుక జరుగుతా ఉంది. ఆ ఇసుక మీద కూడా మా సారే పేరుంది. అంతెందుకు భయ్, నువ్వు పోయే గుడి మా సారే కట్టించిండు, నీ పిల్లలు చదువుకున్న కాలేజీ మా సారే కట్టించిండు, నువ్వు తెల్ల బట్టలు వేసుకుంటే ఆ తెల్ల బట్టలు కూడా మా సారే ఇచ్చిండు, నీకు పెళ్లి చేయని కూడా మా సారే సాయం చేసిండు. నీ బతుకు నువ్వు మాట్లాడే స్వేచ్ఛ కూడా 10 ఏళ్ళు మాట్లాడే స్వేచ్ఛ లేకుండే నువ్వు మాట్లాడే స్వేచ్ఛ కూడా ఆడికి పోయి ఫేస్బుక్ లో ఈడికి పోయి వాట్సాప్ లో మాట్లాడతావు కదా. నీ అటువంటి లోపర్ గారిని ఎప్పుడో లోపలెత్తురు, కానీ స్వేచ్ఛ ఆ నీ అటువంటి లోపర్ గారిని కూడా మాట్లాడే స్వేచ్ఛ మా సారే కల్పించిండు.
ఈరోజు రైతే రాజుగా, రైతు పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించి నిరంతరం రైతు సోదరులకు సంబంధించిన సంక్షేమం విషయంలో అలుపెరగకుండా ఏ విధంగానైతే ప్రతిపక్షంలో ఉండి రైతులకు సంబంధించి ఏదైనా అంశం వచ్చినప్పుడు పోరాటం చేశామో, ఈరోజు ప్రభుత్వంలో ఉండి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, డైరెక్టర్ ఉన్న సోదరులు మరి వీరందరూ కూడా రైతు పక్షాన్ని నిలబడి ప్రభుత్వ వ్యవసాయానికి సంబంధించిన డిపార్ట్మెంట్, వ్యవసాయ డిపార్ట్మెంట్ కల్పిస్తా ఉన్న ప్రయోజనాలు రైతులకు చేరువలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ముందుకు నడవాలని ఆలోచన చేస్తా ఉన్న చాలా మంది ఈరోజు చైర్మన్ కావాలి, వైస్ చైర్మన్ కావాలని, డైరెక్టర్లు కావాలని చాలా మందికి అర్హత ఉన్నప్పటికీ పదవులు అందరికీ ఇవ్వలేము, కొంతమందికే ఇవ్వచ్చు. ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తికి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తికి 10 సంవత్సరాల కాలం పాటు దాదాపు నిరంతరం ఆనాడున్న అరాచక శక్తులతోనే పోరాటం చేసిన వ్యక్తిని, ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఎంపిక చేయాలని చాలా మంది సూచన మేరకు ఈరోజు వైనాల రాజు గారిని చైర్మన్ గా చేయటం జరిగింది. అనేక సందర్భాల్లో నేను అనేక సందర్భాల్లో వారికి ఇబ్బంది వచ్చినప్పుడు, మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు రాజును. వాళ్ళ సంగతి తెలుసు.
రాజకీయ పరంగా ప్రజల మనసుల్లో ఒక చోటు సంపాదించుకోవాలి, తద్వారా మరి ఎన్నికల్లో ముందుకు పోవాలనే ఆలోచన లేని వారికి ఏం చేస్తారో ఇంతకుముందే రాజు చెప్పిండు. ఆ విధమైన ప్రయత్నం ఈరోజు చాలా సందర్భాల్లో భయాందోళితమైన ప్రాంతం, అల్లో కల్లోలితమైన ప్రాంతంగా పేరుగాంచిన ఈ ప్రాంతంలో శాంతి నెలకొల్పాలనే మన ఉద్దేశంలో ఇబ్బంది పడ్డాం. చాలా మంది ఆ విధమైన ఒక ఆక్రోశం ఉన్న, ఆవేదన ఉన్న ఓపికతో కంట్రోల్ చేసుకొని ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజా సంక్షేమాన్ని గురించి ఓర్పుతో నిలవాలి, ఆ ఓర్పు వలన ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము కానీ మా మిత్రులు కానీ ముందుకు వెళ్ళటం జరిగింది. ఈరోజు వ్యక్తిగతంగా చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కుటుంబ సభ్యులందరినీ కూడా విద్వేషమైన భాషతో అల్లరి చేద్దామనే ఉద్దేశంతో ఆనాడు రాయలసీమలో జరుగుతా ఉన్న ఆనాటి రాజకీయం ఇక్కడ ప్రవేశపెడితే భయపెట్టి భయాందోళన చేసి ఎవరు కూడా అడ్డు లేకుండా చూసే ప్రయత్నం చేసి, కానీ మన పార్టీ గాంధీ గారి పార్టీ. గాంధీ ఏమన్నాడు? శాంతియుతంగా అహింసవాదంతో ప్రజల మనసు గెలుచుకోవాలనే ఉద్దేశంతో ఈనాడు మన నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున్ ఖర్గే గారు కానీ ఈరోజు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా ప్రయత్నం అంతా ప్రజా సంక్షేమం గురించి ఓపికతో ఉంటాం. వ్యక్తిగత దూషణలు చేసినా, సిగ్గు లేకుండా కుటుంబాల వారి పరంగా మాట్లాడినా, ఆలోచన లేకుండా మెదడు లేకుండా కుటుంబ వాళ్ళ పరంగా ఓపికతోని మేము కానీ మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఎందుకుంటున్నారంటే ప్రజా సంక్షేమం చేయాలి, ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది జరగకూడదనే అంశంతో ముందుకెళ్తా ఉన్నాం తప్ప ఇంకో కోణం నుంచి కాదు. అదే విధమైన ప్రయత్నం ఎప్పుడు కూడా జరుగుతుంది. సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేయాలి, హింసకు తావునివ్వద్దు, తావునివ్వబోము. ఇప్పటి నుంచి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, హింసకు ఎవరైనా మొదలు పెడితే పుట్ట గతులు ఉండకుండా చేసే కార్యక్రమాలు చేస్తాం. హింస ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో హింసకు తావునివ్వకుండా ముందుకు తీసుకెళ్తాం. హింస గురించి మాట్లాడినా, హింస గురించి ఎవరి గురించి అయినా చేసినా చట్టబద్ధంగా వారిపైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా వెనకాడము. ఇది మా ఆలోచన. ఇక్కడ అహింస ఉండాలి.
శాంతిపరంగా ముందుకు పోవాలి, ప్రజలు శాంతియుతమైన వాతావరణంలో నిలబడాలి. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా హింసతోని రాజకీయాలు చేద్దాం అంటే ఊరుకునే ప్రసక్తి ఉండదు. రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది. చట్టం ఒకరి వైపు చుట్టంగా అనేక సంవత్సరాలు నడిచింది, కానీ ఈరోజు చట్టం ఎవరిపైన చుట్టంగా కాకుండా చట్టం అందరిది, అందరి గురించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం, చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. రాజు పడ్డ ఇబ్బందులు కానీ, ఆ రోజు మరి మధ్యలో రాజయ్య పడ్డ ఇబ్బందులు కానీ, మా డైరెక్టర్ సోదరులు ఇబ్బంది పడ్డ ఇబ్బంది కానీ, వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరులు సోదరి వల్ల వచ్చిన మరి సలహా సూచనల మేరకు ఈరోజు మరి చైర్మన్ గారు అదేవిధంగా డైరెక్టర్లను నియామకం చేయడం జరిగింది. చాలా మంది అర్హత గల పెద్దలు ఉన్నారు ఇక్కడ. వారందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. సమయం వచ్చినప్పుడు వారందరికీ కూడా ప్రభుత్వంలో ఉన్నాం కనుక వారికి కూడా సరైన విధానంలో వారికి పదవులు ఇచ్చే కార్యక్రమంతో పాటు రేపో మాపో ఎప్పుడో స్థానిక సంస్థలు వస్తాయి. ఆ స్థానిక సంస్థలో నేరుగా ప్రజాక్షేత్రంలో పోరాటం చేయడానికి ముందుకొచ్చే వ్యక్తులకు సంబంధించి వారికి కూడా అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశాలను తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయాలని మా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మనకు కావాల్సింది అభివృద్ధి. ఆ అభివృద్ధి పదంలో ఇటు కమాన్పూర్ కానీ, రామగిరి కానీ, ముత్తారం కానీ నడవాలి. ఆనాడు కమాన్పూర్ మండలానికి సంబంధించి జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తే ఈరోజు వందలాది వేలాది మంది 10-12 సంవత్సరాల పరంగా 10th class చదువుతా ఉన్న ఆ చిన్నారులు ఇంటర్మీడియట్ చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకొని, డిగ్రీలు చదువుకొని డాక్టర్లుగా ఎదిగి దాంట్లో రాజకీయం పెట్టలే మేము. అదే ఉమ్మడి కమాన్పూర్ జిల్లా మండలానికి సంబంధించి ఒక హార్టికల్చర్ పాలిటెక్నిక్ ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇదే ఇప్పుడు రామగిరి ఆనాడున్న కమాన్పూర్లో జేఎన్టీయూ కళాశాలను తీసుకొచ్చినాం. ఇంకెన్నో కార్యక్రమాలు చేసేది ఉంది. ఇవన్నీ విద్యార్థులకు ఉపయోగపడాలి. ఇంతకుముందు మా సోదరులు రాజుగారు చెప్పినట్టు వారికి కావాల్సింది ఆత్మగౌరవాన్ని ఇచ్చే కార్యక్రమం, స్వశక్తి కాళ్లపై నిలబడే కార్యాచరణ తీసుకోవాలి. ఆ విధమైన కార్యాచరణలో వారికి దారి చూపెట్టడానికి, అడుగులు వేయటానికి మేము ప్రభుత్వంలో ఉండి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని ఒక తపనతో ముందుకు వెళ్తా ఉన్నాం.
ఈరోజు ఇవన్నీ చేస్తా ఉన్నప్పుడు ఇంకా అవసరం ఉంటుంది. పెరుగుతా ఉన్న జనాభా, పెరుగుతా ఉన్న అవసరాలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. కమాన్పూర్ మండలానికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్న రైతు సోదరులు, రామగిరి మండలం, మరి అదేవిధంగా మంథని ముత్తారం మండలానికి సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి ఆనాడు 2 TMC water ఇక్కడ ఉన్న మా సదానందమే కానీ, మరి ఇక మా మంథని ముత్తారానికి సంబంధించిన మా బాలాజీ కానీ, మా రాజయ్య గారే కానీ, మరి అదేవిధంగా మా బుచ్చమ్మరావే కానీ, ఈరోజు ఇక్కడ ఉన్న చాలా మంది మరి మిత్రులందరూ కూడా మరి 2 TMC water, 2 TMCల వాటర్ సంబంధించి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గుండారం రిజర్వాయర్లు తీసుకొచ్చి ఎత్తు ప్రాంతమైన ఆ మంథని ముత్తారానికి నీళ్లు తీసుకొస్తామంటే చాలా మంది ఇట్లనే మాట్లాడారు. కొంతమంది ఆనాడు కూడా పనికిరాను, ఎట్లా నీళ్లు తీసుకొస్తారు, లిఫ్ట్ ఎట్లా ఏర్పాటు చేస్తారు అని చెప్తే లిఫ్ట్ తీసుకొచ్చినాం, నీళ్లు అందిస్తున్నాం. 12 సంవత్సరాల నుంచి ఆ రైతాంగ సోదరులకి సాగునీటి వ్యవస్థను క్రియేట్ చేసినాం. ఈరోజు గుండారం రిజర్వాయర్కు సంబంధించి కూడా రాబోయే కాలంలో దాన్ని ఆధునీకరణ చేసే కార్యక్రమం, దానికి పెద్ద ఎత్తున నిధులిచ్చే కార్యక్రమాన్ని చేయాలని మా సహచర మంత్రి వారు సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఈ మధ్యలో తెలియజేయటం జరిగింది. ఎందుకంటే ఉన్న రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ బ్యూటిఫికేషన్ తో పాటు రిజర్వాయర్కి సంబంధించి ఇంకా కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి మా ఒక ప్రయత్నం పూర్తి స్థాయిలో జరగటం జరుగుతుంది. మన చూసిన మనం పెంచికలపేట మరి కమాన్పూర్ చౌరస్తా నుంచి, మా నాన్నగారి చౌరస్తా నుంచి పెంచికలపేట వరకు దాదాపు 4 కోట్ల రూపాయలతో నిధులు ఇచ్చినాము. ఆ రోజు మేము ఎలక్షన్లో చెప్పినాం కనుక ప్రభుత్వం వచ్చింది. మంగపేటకు సంబంధించిన వంతెన నిర్మాణం గురించి 4 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఎందుకు ఏం చేసినాం అని అడిగే వాళ్లకు సమాధానం మన పనుల ద్వారా చెప్పాలి. కనబడకపోవచ్చు కొంతమందికి, మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుకునే అనాలి, చూస్తూ ఉంటాం కదా. ఇవాళ వృత్తి ప్రవృత్తి అదే విధంగా ఉంటుందని ఊరుకోవాలి. ఈరోజు నేను చెప్తా ఉన్నా, కమాన్పూర్లో కావాల్సింది మండల కేంద్రాలకు సంబంధించి నేను ఇక్కడైనా మొన్న రామగిరి సంబంధించి ప్రధానమైన కేంద్రం అయితే సెంటనరీ కాలనీలో ఏ విధంగానైతే 4 లోన్ రోడ్ ఏర్పాటు చేసి సింగరేణి కార్మికులకు సంబంధించి ఆ OC 2 వరకు కూడా ఏర్పాటు చేసిన రోడ్డు ఒక చిన్న నిదర్శనం. రోడ్డు పనులు అయితా ఉన్నాయి ఇంకా పూర్తి స్థాయి. కమాన్పూర్ మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టాలనే ఒక ఆలోచన ఆ రోజు ప్రజలందరూ కోరి దాని మీద ఒక ప్రక్రియ, ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. అతని ముత్తారంకి సంబంధించి కూడా మండల హెడ్ క్వార్టర్స్ ఏ విధంగా ఉండాలనే ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు ఎవరో చెప్తే కాదు, ఎవరి గురించే కాదు, మమ్మల్ని నమ్ముకున్న ప్రజానికానికి, కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చిన ప్రజానికానికి మేము మేలు చేయాల్సిందే, మా బాధ్యతలు భాగంగా ముందుకు వెళ్తాం. ఇవన్నీ మేము చేస్తాం, చేసి తీరుతాం. ఎవరో ఏదో మాట్లాడారని దానికి సంబంధించి ఎన్నికలు వస్తేనే ఏదో గడబడి చేద్దామని చేసే కార్యక్రమం చేసే వారి గురించి నేను తక్కువ మాట్లాడతాను, నాకు సమయం కూడా లేదు వారి గురించి ఆలోచన చేసేది. ఈరోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, పెంచికల్పేటకు సంబంధించి ఇంతకుముందే భాస్కర్ రావు చెప్పిండు, మా మారుతి చెప్పిండు, మా అన్వర్ గారు చెప్పిండు, మరి మిత్రులందరూ కూడా చెప్పి ఇంకా నిధులు అవసరం ఉంటాయి. పెంచికల్పేట ఆవల కూడా నిధులు పెద్ద ఎత్తున అవసరం ఉంటుంది, తద్వారా రోడ్డుకు ఉపయోగపడుతుంది అనే దానికి కూడా తప్పకుండా ప్రణాళిక సిద్ధం చేసుకుని దాని గురించి కూడా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మార్కెట్ యార్డుకు సంబంధించి బిల్డింగ్ ఏర్పాటు చేయాలని మా చైర్మన్ గారు, పాలకవర్గం అంతా కోరుతా ఉన్నారు. తప్పకుండా దానికి సంబంధించిన స్థలం ఏర్పాటు చేయడానికి నేను కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. అతి తొందరలోనే ఎక్కడో మరి 3 మండలాల కేంద్రమైన ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని ఒక అధునాతనమైన మార్కెట్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మాణం అతి తొందరలోనే చేపట్టే కార్యక్రమం చేస్తాం. దానికి సంబంధించి రైతులకు ఉపయోగపడే కార్యక్రమం, రైతులకు మరి మెరుగైన సేవలు అందించే ఆఫీసు కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా మనం చేస్తా ఉన్నాం.